హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బొబ్బర్లు చేస్తున్నానండి. బొబ్బర్లు ఫ్రై చేస్తున్నానండి. ఇవి ఈ బొబ్బర్లు ఇవండి ఇలా ఉంటాయి. ఇవి ఏమీ గీయక్కర్లొద్దండి, ఏం చేయక్కర్లొద్దు. ఇగోండి ఇక్కడ ఈ ఈ చివరి ఈ చివరి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి మరీ కూడా చూపిస్తాను మీకు. పావు కేజీ తీసుకున్నానండి. పావు కిలో కావాల్సిన సామాన్లు దాంట్లోకి ఇదిగోండి ఇరవై ఐదు గ్రాములు నూనె అండి, నాలుగు టేబుల్ స్పూన్లు అండి, అంటే చిన్న గరిటె తీసుకున్నట్టండి. ఇదిగోండి అర టేబుల్ పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ సాల్టు, రెండు చిటికలు ఇంగువ తీసుకున్నానండి ఫ్రైలోకి వేయడానికి దీని తాలింపుకి. ఇదిగోండి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి ఇది. వన్ టేబుల్ స్పూను సాయి మినపప్పు మినపప్పు, ఐదు ఎండుమిర్చి అండి, ఒక ఆరేమో ఇరవై రెమ్మలు, టూ టూ టేబుల్ స్పూను వేరుశనగ గుళ్ళు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. ఇవి తాలింపుకండి. మొట్టమొదటిగా ఇవి కట్ చేసుకుని కొంచెం బాయిల్ చేసుకోవాలండి. కొంచెం లైట్గా ఉడకబెట్టుకోవాలి. మీకు కుక్కర్ ఉన్నట్లయితే వన్ విజిల్లో అయిపోతుంది ఇది. మామూలుగా కూడా గిన్నెలో వేసుకుని కట్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకునండి. ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకోవాలండి గ్యాస్ మీద. అదన్నీ కూడా ప్రాసెస్ చేయడం ఎలా తయారు చేస్తాను ఈ ఫ్రై అంతా కూడా మీకు మీకు అంతా కూడా వీడియో చేస్తున్నాను చూడండి. పదండి ఈ కట్ చేద్దాము. ఇదిగోండి బొబ్బర్లు ఇలా కట్ చేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకుని మూడు సార్లు ఇలా కట్ చేసుకున్నానండి. దీంట్లో గింజలు ఉంటాయి కానీ ఏం తీయక్కర్లేదండి, ఇలా కట్ చేసుకోవడమే. ఇంకా కాయ ఎట్టి పరిస్థితిలో కూడా ఏమీ కూడా వలడాలో ఏం చేయక్కర్లేదు, స్మాల్ పీసెస్గా ఇలా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు వీటిని చూపిస్తానండి. ఇప్పుడు ఏం చేస్తున్నాను అనేది కుక్కర్లో వేయాలి. కుక్కర్ కింద తీసుకున్నానండి. మామూలుగా కుక్కరు అవ్వకపోతే మీకు ఖాళీ ఉన్నవారైతే చిన్న ఏదైనా గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకోండి. స్టవ్ మీద కొంచెం బాయిల్ చేసుకోవాలండి, త్వరగా అయిపోతుంది. ఇదిగోండి వాటరు, ఇదిగోండి అన్నీ ఇన్నాను కదండి. ఇదిగోండి మునిగే వరకు కొంచెం వేసుకోండి. అలాగా వన్ గ్లాస్ వేసాను, మూత పెట్టేస్తున్నాను. వన్ విజిల్ వేద్దామండి. ఒక విజిలే వేయాలండి, ఎక్కువ వద్దు. వన్ విజిల్తో అయిపోద్ది. ఇదిగోండి వన్ విజిల్ వేసింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఇదంతా కూడా వన్ విజిల్ చాలండి, ఎక్కువ అక్కర్లొద్దు, మళ్ళీ మెత్తగా అయిపోతాయి. చిక్కుడుకాయ మాదిరిలేనండి ఇదంతా కూడా, చిక్కుడుకాయలాగే. ఇదిగోండి చూసారా, ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని తీసేద్దామండి, చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ ఉంది కదండి, కడాయి వీటెక్కింది, ఆయిల్ వేస్తున్నాను. పోపు సామాన్లు ఉన్నాయి కదా, ఇవి వేస్తున్నాను. శనగపప్పులు, వేరుశనగలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేస్తున్నాను. పప్పులతోటే వేపుకోవాలండి. మీడియంలోనే ఉంచండి, స్టవ్ మీడియంలోనే పెట్టి వేపుదాం.
ఇలా వేపుకోండి. ఒక ప్లేట్ కూడా కూడా ఉంచుకోండి. ఇలాగా పక్క బోర్లు ఉంచుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలండి. మళ్ళీ మాడిపోనివ్వద్దు, దోరగా వేయించుకోవాలండి. కోపులు చాలా టేస్ట్ వస్తుంది ఫ్రై. ఉంది వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఒకటి తీసుకుని ఇలా చదవకొట్టుకుని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు మెత్తగాను, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇంకా పోపులు పప్పులు వేగిపోయాయి కదా. ఇవ్వండి, కరివేపాకు కూడా తుంచుకుని వేసుకున్నాను. సరే, ఎంత దోరగా ఉన్నాయో అలా దోరగా వేయించుకోవాలండి. వేపులో ఇవి మాత్రం తాలింపు మాత్రం మాడపెట్టకండి అస్సలు, అంటే దగ్గరే ఉండి వేయించుకోవాలి. తాలింపు కొంచెం కలర్ చేంజ్ అయిందంటే మనకి టేస్ట్ తేడా వస్తుందండి. సైడ్ ఎక్కువ తింటామండి bobbarlu fry అయ్యి బాగుంటుంది, విటమిన్స్ ఉంటాయండి వీటిల్లోని. అందువల్ల మేము అన్ని కూరగాయలు కూడా వాడుతూ ఉంటాము. అన్ని కూరగాయల వీడియోస్ కూడా మీకు కర్రీలు తయారు చేయడం అన్నీ కూడా వస్తాయండి, చూసుకుంటూ గమనించండి ఛానల్ని. వేగిపోయండి. ఇప్పుడు బొబ్బర్లు ఇదిగోండి అవి వేపుకున్నాం కదా. సరే, వన్ విజిల్గా వే వన్ విజిలే వేయించుకోవాలండి, లేకపోతే మామూలుగా ఉడకపెట్టేసుకోవచ్చు. మరొక మాట చెప్తున్నాను, మెత్తగా అయిపోతాయండి, అందువల్ల త్వరగా మెత్తబడిపోతాయి ఇవి. లోలో పెట్టుకోండి, మీడియంలో మంట. ఇప్పుడు సాల్ట్ తీసుకున్నాం కదండి, సాల్ట్ వేస్తున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. నేను అర టేబుల్ స్పూన్ ఇచ్చాను, అంటే మాకు కరెక్ట్ కొలతలండి ఇవన్నీ, అందువల్ల నేను అలాగా చేస్తున్నాను అనమాట, వేసేస్తున్నానండి నేను, గమనించుకోండి మీరు. బాగా స్లోలో పెట్టి ఒక నిమిషం బాగా ఫ్రై అవనిద్దామండి. మళ్ళీ కలిపి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇలా వేపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మూత పెట్టినా కూడా దగ్గరే ఉండి మనం అన్నీ వేపుకుంటూ ఉండాలి, మాడిపోతూ ఉంటాయి. ఇలా చక్కగా వేగుతుందండి. ఒక నాలుగు నిమిషాల్లో మొత్తం ఫ్రై రెడీ అయిపోద్దండి. నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మూత తీసుకుని ఇదిగోండి అయిపోయింది. చూసారా, అడుగు పట్టనివ్వకుండా మీడియంలోనే ఉంచుకుంటూ స్టవ్ ఇదిగోండి వేపుకున్నాను. అంతా చాలా బాగా అయిందండి. చూసారా, ఇప్పుడు పసుపు తీసుకున్నాం కదా, పసుపు వేసాను. కారం తీసుకున్నాం కదా, ఇది కూడా వేస్తున్నానండి. కారం మీ ఆప్షనల్ అండి, ఆల్రెడీ ఎండుమిర్చిలో వేసాము, ఎండుమిర్చి వేసాం కదండి ఫ్రైలో, ఎండుమిర్చి ఆల్రెడీ వేసాము. కారం కొంచెమే వేసానండి, బాగుంటుందండి రోస్ట్ కోసం అలా వేస్తాను, పైన వేసాను. కారం బదులు ఇంకా నేను వేరే రకంగా కూడా ఈ ఫ్రైని వేరే రకరకాలుగా ఫ్రైలు తయారు చేస్తూ ఉంటానండి, మీకు చూపిస్తాను నేను ఏ రకంగా తయారు చేస్తుంది, టేస్టీ టేస్టీగా ఉండేలాగా. ఇప్పుడు చిటికెడు ఇంగువ ఉంది కదండి, ఇంగువ ఇంగువ మీ ఆప్షనల్ అండి. నేనంటే ప్రతి ఫ్రైల్లోని పప్పుల్లోని అన్నిట్లో వేస్తూ ఉంటాను చాలా మటుకి. అలాగే ఏదో రెండు చిటికలు, ఒక చిటికలు మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి అలా వాడుకోవడం, అందువల్ల వేస్తూ ఉంటాను. చూసారా మొత్తం అంతా అయిపోయింది. ఇదిగోండి ఫ్రై అంతా కూడా రెడీ అయిపోయింది. లైటింగ్ తక్కువ ఉందండి, ఫ్రై ఎలా కనిపిస్తుందో ఇలా నీట్గా చేసుకోండి. బౌల్లో సర్వ్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశానో బొబ్బర్లు వేపుడు చేశానండి. ఇలాగా చేసుకుని పప్పుచారు కూడా పెట్టాను. ఫ్రైలోకి పప్పుచారు ఇలాగా బాగుంటుందండి కాంబినేషను. ఇది తీయడానికి అవ్వలేదండి, మార్నింగ్ మార్నింగే పిల్లలకి స్కూల్కి అవి వెళ్ళిపోతున్నారు కదా, అందువల్ల అవ్వలేదు. బొబ్బర్లు వేపుడు ఒకటే చూపించాను. ఫ్రై ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి తినొచ్చండి, చపాతీలో తినొచ్చు, పుల్కాలోకి తినొచ్చు. ఇలా తయారు చేసుకుని ఏ కూరగాయలైనా సరే తింటే చాలా బాగుంటుందండి. మెజర్మెంట్ అంతా పెంచుకోండి, ఇంకాని అర కేజీ కేజీ అలా తీసుకున్నవారు. నేను పావు కేజీకి మాత్రమే చూపించానండి మెజర్మెంట్ అంతా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Bye friends.